హలో, నేను మీ మీనాక్షి. Welcome to my channel. ఈరోజు మీషోలో తీసుకున్న టూ బెస్ట్ ప్రొడక్ట్స్ గురించి రివ్యూ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కుకీ కట్టర్స్ అనేవి తీసుకున్నాను. ఇందులో మనకి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి, డిఫరెంట్ షేప్స్ అన్నవి వస్తాయి. పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. షేప్ కట్టర్స్ లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నేను తీసుకున్న ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. మనకి కాయిన్స్ అండ్ ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తగ్గుతుంది. బట్ నేను అన్ని యూజ్ చేశాక నాకు టూ ఫిఫ్టీకి అయితే వచ్చింది. ఈ పైన ఇచ్చిన గ్రీన్ కలర్ నాబ్ వల్ల చిన్నపిల్లలు కూడా ఈజీగా కట్ చేయొచ్చు. ఆ గ్రీన్ కలర్ వచ్చేసి సిలికాన్ మెటీరియల్. మనం అది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు వాష్ చేసుకునేటప్పుడు. స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి మనం వాష్ చేసుకున్న తర్వాత బాగా డ్రై చేసుకోవాలి, లేదు అంటే కొంచెం జంగు పట్టేస్తుంది. ఈ ప్రోడక్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో షేప్స్ అయితే చాలా బాగున్నాయి. Star, heart, Mickey Mouse, fish, bird, flower ఇలా చాలా డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి. మనకి లెవెన్ పీసెస్ అన్నవి మీడియం సైజ్ వస్తాయి అండ్ ఇంకొక పీస్ అన్నది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. దీని కోడ్ అన్నది నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం చిన్నపిల్లలకి క్యారెట్ అలాంటివి ఇస్తూ ఉంటాం కదా, అవి బాయిల్ చేసి కూడా కట్ చేయొచ్చు. అండ్ వాళ్ళు కూడా డిఫరెంట్ షేప్స్ వల్ల కొంచెం ఎంజాయ్ చేస్తారు ఫుడ్ని. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్ చాపర్ అన్న తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుందామన్న ప్రోడక్ట్ విష్ లిస్ట్లో ఉన్నది, ఇప్పటికి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్ అయితే వర్త్ బయ్యింగ్. ఎందుకు ఇన్ని డేస్ తీసుకోలేదు అని అనిపించింది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా ప్లాస్టిక్ వచ్చి లోపల మాత్రం ఇలా స్టీల్ బ్లేడ్స్ అన్నవి వచ్చాయి. మనం డ్రై ఫ్రూట్స్ అన్నవి అందులో వేసుకొని అక్కడ చూపిస్తున్నట్టు పెట్టుకొని జస్ట్ ఇలాగా రోల్ చేస్తే చాలు, చాలా చిన్న పీసెస్ అన్నవి అయిపోతున్నాయి. మనం స్వీట్స్ చేసుకునేటప్పుడు ఇలాంటి చాపర్ ఉంటే చాలా బాగుంటుంది. మనం తింటునేటప్పుడు ప్రతి బైట్కి మనకి డ్రై ఫ్రూట్స్ అన్నవి తగులుతాయి. నేను ఈ చాపర్లో వేసిన సీడ్స్ బాదం, cashew, sunflower seeds, pumpkin seeds అన్నవి వేసాను. అవి మాత్రం చాలా చిన్నగా అయిపోయి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ రూపీస్. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. Worth buying product. ఇలాంటి ప్రొడక్ట్స్ ఉంటే చిన్నపిల్లలే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళే ఈజీగా ఈ చాపర్తోనే డ్రై ఫ్రూట్స్ అన్నవి చిన్న చిన్న పీసెస్ కట్ చేసేస్తారు. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye. See you next video. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి.